మతోన్మాదం అంతం, CJAC పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee CJAC నుండి మీ arch bishop doctor Joshua Daniel Chegudi, జాతీయ అధ్యక్షులు. గడిచిన జనవరి నెలలో 10వ తారీఖున గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టులో ప్రజా ప్రయోజనాల వ్యాజ్యము కింద ఒక రిట్పిల్ని పార్టీ ఇన్ పర్సన్గా నేను ఫైల్ చేసినాను. తదుపరి గౌరవ హైకోర్టు రిజిస్ట్రార్ వారి కమిటీ ముందు నేను అపీర్ అయినాను. వారు నాకు ఇంగ్లీషు రాదు అనే కారణంతో గౌరవ డివిజన్ బెంచ్ ముందు హాజరవటానికి అనుమతించకుండా నా SR number పరిధిలో ఉన్న కేసుని డిస్పోజల్ చేశారు. ఆర్టికల్ 348 క్లాజ్ 1 ప్రకారం అని. ఆర్టికల్ 348 క్లాజ్ 1 ఏం చెబుతుందంటే, గౌరవ సుప్రీంకోర్టులోనైనా గౌరవ హైకోర్టులోనైనా ఎవరు ఏ కేసు వేసినా ఇంగ్లీష్లోనే వేయాలి అని వేశారు. ఆ ఆర్టికల్స్లో ఉంది. కానీ అదే భారత రాజ్యాంగంలో గల ఆర్టికల్ 350లో ప్రజలు తమ ఫిర్యాదులను వారికి వచ్చిన భాషలో యూనియన్ లేదా స్టేట్ బాడీలో లేదా వాటిని అథెంటిక్గా అమలు చేసే అధికారం పరిధి కలిగిన ఆ యొక్క కమిటీ ముందు కూడా ఫైల్ చేసుకోవచ్చు అనే ఉంది. కానీ గౌరవ హైకోర్టు రిజిస్ట్రార్ కమిటీ ఏకపక్షంగా భారత రాజ్యాంగం ద్వారా నాకు లభించిన ఆర్టికల్ 14, 19, 21ని వైలేట్ చేస్తూ, ఆర్టికల్ 350ని వైలేట్ చేస్తూ గౌరవ సుప్రీంకోర్టు తీర్పు రిట్ పిటిషన్ క్రిమినల్ నంబర్ 149 ఆఫ్ 149/2024లో తీర్పుకు వ్యతిరేకంగా వివక్ష చూపించి, భాషా వివక్ష చూపించి నా యొక్క SR పరిధిలోనే కేసును డిస్పోజల్ చేస్తే, అది కూడా ఒక నెల రోజుల తర్వాత. తదుపరి మరలా గౌరవ డివిజన్ బెంచ్ వారు ఆ మౌఖిక ఆదేశాల మేరకు నేను అడ్వకేట్ వారిని పెట్టుకొని ఈ పిల్లుని ఫైల్ చేశాం. గౌరవ డివిజన్ బెంచ్ వారి మౌఖిక ఆదేశాల ప్రకారం ఎట్టకేకలకు జనవరి 10వ తారీఖున మేము పిల్లి వేస్తే క్రైస్తవుల మీద, బైబిల్ మీద, యేసు ప్రభు వారి మీద, శిలువల మీద ద్వేషపూరితమైన ప్రసంగాలు చేస్తూ గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పులకు వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొంతమంది మతోన్మాదులు మత విద్వేషాలు రెచ్చగొడుతూ అని మేము కేసు వేస్తే, మేము పిల్లు వేసిన సుమారు 2 నెలల 5 రోజులకి నంబర్ ఇచ్చారు. మరొక ఫ్రెష్ కేసు వేసాం. అయితే ఇప్పటి వరకు గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ 2025 సంవత్సరంలో జనవరి నెల నుండి ఈ రోజు వరకు మొత్తం 59 ప్రజా ప్రయోజనాల వ్యాజ్యాలు నమోదయ్యాయి. అయితే వీటన్నిట్లు కూడా షార్ట్ పీరియడ్లో మెయిన్ నెంబర్లు ఇచ్చారు. కానీ ఒక క్రైస్తవులకు సంబంధించిన క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ సిజేఏసీకి పిల్లుకి నెంబర్ ఇవ్వటం మాత్రం 2 నెలల 5 రోజులు పట్టింది. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు క్రింది స్థాయి నుండి ఏ రేంజ్లో ఎలా వివక్షకు గురవుతున్నామో అనేది అర్థమవుతుంది. అయితే మేము వీటన్నిటిని గమనించడానికే నేను కావాలని తిరిగాను. అయితే తదుపరి గౌరవ అడ్వకేట్ వారి ద్వారా మేము ఫిబ్రవరి 13వ తారీఖున ఫ్రెష్గా మరలా రిట్ పిల్లేసాం. పిల్లేస్తే మార్చి 15వ తారీఖున నంబర్ అయింది. అది కూడా మనం వెళ్ళి అడిగిన తర్వాత, అంటే నెల రోజులు దాటిన తర్వాత నంబర్ అయింది. ఈరోజు గౌరవ హైకోర్టులో డివిజన్ బెంచ్ ముందు ఈ మతోన్మాదుల మీద మనం వేసిన వ్యాజ్యాన్ని ప్రస్తావనలోనికి తీసుకొచ్చారు. మనది 7వ కేసు ఈరోజు. అయితే ఎవరైతే ఈ కరుణాకర్ సుగ్గున శివశక్తి సంస్థ, హిందూ జనశక్తి సంస్థ, రాధా మనోహర్ దాస్ అనే ఈ మతోన్మాదులు, మత విద్వేషాలు రెచ్చగొట్టే ఈ చట్ట వ్యతిరేకులు మన బైబుల్ని, యేసుప్రభు వారిని, మన పవిత్ర శిలువుని, మరియమ్మ తల్లి గారిని, యెహోవా దేవుణ్ణి, క్రైస్తవులను, పాస్టర్ల భార్యలను అసభ్యకరముగా దూషిస్తూ మన మనోభావాల మీద దాడి చేస్తున్నారని అనేకమైన అప్పీల్ని మన పిల్లులో వేశాం. అయితే పోయిన సంవత్సరం సెప్టెంబర్ నుండి డిసెంబర్ దాకా గౌరవ పోలీస్ అధికారులకు అన్ని జిల్లాల గౌరవ ఎస్పీలందరికీ మనం కంప్లైంట్ చేసాం. అందరు రసీదులు ఇచ్చారు, కానీ ఒక్కళ్ళు కూడా యాక్షన్ తీసుకోవాలి. ఈ విషయం మీద మనం ఛాలెంజ్ చేశాం. మొత్తానికి ఎట్టకేకలకి ఈరోజు డివిజన్ బెంచ్ ముందుకి మన కేసు 2 నెలల 5 రోజుల తర్వాత వచ్చింది, దేవుని కృపను బట్టి. అయితే ఆశ్చర్యం అనిపించింది నాకు ఈరోజు డివిజన్ బెంచ్లో గౌరవ న్యాయమూర్తులు వ్యవహరించిన తీరు, వారు మాట్లాడిన మాటలు.
ఎందుకు నాకు ఆశ్చర్యానికి గురి చేసినాయి అంటే, గౌరవ భారతదేశ అత్యున్నత న్యాయస్థానం ఏమో డజన్ల కొలది హేట్ స్పీచెస్ మీద అద్భుతమైన తీర్పులు ఇచ్చాయి. కానీ గౌరవ హైకోర్టు వారు మాత్రం ఇవేమి పట్టనట్లు వారు ఏమని తీర్పునిచ్చారు అంటే, మీరు క్రింద కోర్టులో ఎవరైతే ప్రతివాదులు హిందూ జనశక్తి, శివశక్తి, రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తుల మీద మీరు క్రింది కోర్టులో అది చట్ట వ్యతిరేకంగా ఉండే కాబట్టి మీరు వెళ్ళి యాజ్ పర్ లా ప్రకారం మీరు అప్పులు చేసుకోండి, ఇక్కడ మేము ఈ కేసును డిస్మిస్ చేస్తున్నాము అని అన్నారు. మనం గౌరవ పోలీస్ అధికారులు మనం ఇచ్చిన రిప్రజెంటేషన్ మీద ఎలాంటి స్పందన లేదు, ఎఫ్ఐఆర్ కట్టారో కట్టలేదు కూడా మాకు చెప్పలేదని చెప్పినా కానీ గౌరవ డివిజన్ బెంచ్ వారు అది పరిగణలోకి తీసుకోవాలి. కేవలం రెండే రెండు మాటలు, మీరు క్రింది కోర్టుకు వెళ్ళండి, ప్రతివాదులు 10, 11, 12 వారు హేట్ స్పీచ్ చేసి మీరు చెప్పిన ఫిర్యాదులు ఉన్న ప్రకారం మీకు అనిపిస్తే అక్కడ మీరు చట్టపరంగా న్యాయపరంగా వెళ్ళొచ్చు, అక్కడ కేసు వేసుకోవచ్చు అనే ఒక రిలీఫ్ని ఇచ్చారు. అది కూడా 2019 సంవత్సరంలో రిట్పిల్ నెంబర్ 880/2019లో మనం వేసిన కేసులో ఉన్న దాన్ని ఆధారం చేసుకుని ఇచ్చారు. ఏదేమైనా ఇచ్చారు. కాకుంటే ఎక్కడ కూడా ఇదిగోండి చూడండి, ఇన్ని పేజీల చూడండి, దాదాపు 180 అంటే 198 పేజీల ఆధారాలు పొందుపరిచిన గౌరవ డివిజన్ బెంచ్ వారికి పరిగణన తీసుకోవాలి. చూడండి ఎంత అద్భుతమైన, చక్కగా ఎంత ప్రశాంతమైన ఫోటోలు పెట్టారు చూడండి, మార్ఫింగ్ చేశారు చూడండి. గౌరవ హైకోర్టు వారికి ఇది కనపడలా. ఏమండి, గౌరవ హైకోర్టు వారికి ఇది కనపడలా. భయంకరమైన బూతులు చూడండి, ఎన్ని ఎన్ని బూతులు పెట్టారో అన్నీ మనం పెట్టాం. ఇదిగోండి చక్కని అద్భుతమైన లాంగ్వేజ్, హైందవ సహోదరులు చూడండి, అద్భుతమైన లాంగ్వేజ్. ఏమండి నాకు ఆశ్చర్యం అనిపించింది, గౌరవ కోర్టు వారు ఇన్ని ఆధారాలను పొందుపరిస్తేనే క్రైస్తవుల పక్షాన, ఇది మా కొరకు వ్యక్తిగతంగా వేసింది కాదు, కక్షాపూరితంగా వేసింది కాదు, ఇది ప్రజా ప్రయోజనాల కోసం హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అన్నాదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండాలి, వీరి మధ్య సోదర భావాన్ని చెడగొడుతున్నారు, వీరి హేట్ స్పీచెస్ వల్ల అమాయకమైన యువకులు వారి జీవితాలు నాశనం చేసుకొని లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం తీసుకొస్తున్నారు, మత సామరస్యతను కాపాడి గౌరవ కోర్టు వారు ఆదేశాలు జారీ చేయాలని మేము ఆశించాం. గౌరవ డివిజన్ బెంచ్ వారు రాష్ట్ర ప్రభుత్వానికి. అయితే వారు క్రింది కోర్టుకు వెళ్ళమన్నారు. నాకు అదే ఆశ్చర్యం అనిపించింది. టోటల్గా ఆ తీర్పు మొత్తం చదివిన తర్వాత ఏమంటే, క్రైస్తవుల పిల్లల్ని తిట్టొచ్చు, అది నేరం కాదు. యేసు ప్రభు వారిని పచ్చి బూతులు తిట్టొచ్చు, అది హేట్ స్పీచెస్ కాదు. మన పరిశుద్ధ పవిత్ర శిలువని ఇష్టం వచ్చినట్టు దూషించవచ్చు, అది హేట్ స్పీచెస్ కాదు. తదుపరి యెహోవా దేవుని తిట్టొచ్చు, అసభ్యకరంగా తిట్టొచ్చు, అది హేట్ స్పీచెస్ కిందకి రాదు. మరియమ్మ తల్లి గారిని తిట్టొచ్చు, అది హేట్ స్పీచెస్ కిందకి రాదు. టోటల్గా మరి ఎందుకు ఇలా వ్యవహరించారనేది అర్థం కాలేదు. ఏదైనా గౌరవ హైకోర్టు వారు డివిజన్ బెంచ్ తీర్పునిచ్చింది, మేము దాన్ని ఒబే అవుతున్నాం, గౌరవిస్తాం. కానీ అట్ the same time అది వివక్షతో కూడిందనే రీతిలో ఉన్నదని న్యాయ నిపుణులు కూడా అంటున్నందువలన ఆ తీర్పుని మేము వ్యతిరేకిస్తున్నాం. దీనిని మేము గౌరవ సుప్రీంకోర్టులో సవాల్ చేయబోతున్నాం. ఆల్రెడీ మేబీ దేవుని చిత్తమైతే ఈ వారంలోనే స్పెషల్ లీవ్ పిటిషన్ కింద తీసుకువెళ్తున్నాం. ఖచ్చితంగా గౌరవ సుప్రీంకోర్టు వారు ఆదేశాలు, మార్గదర్శకాలు ఉన్నాయి. హేట్ స్పీచెస్ చేస్తే సహిస్తూ ఊరుకోం, రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలన్నా కానీ డజన్ల కొద్దీ గౌరవ సుప్రీంకోర్టు తీర్పులు హేట్ స్పీచ్ చేసేసే వారికి, మత విద్వేషాలు రెచ్చగొట్టే వారికి, మత సామరస్యతను దెబ్బతీసే వాళ్ళకి వ్యతిరేకంగా ఉంటే వేటిని పరిగణలో తీసుకోకుండా, అసలు ఆ పాయింట్లు టచ్ చేయకుండా, మా వాదనలే వినకుండా నిర్దాక్షిణ్యంగా డిస్మిస్ చేసి కింద కోర్టులో మీకు హక్కు ఉంది కాబట్టి వాళ్ళు నేరం చేశారనిపిస్తే కేసు వేయండి. అది గౌరవ న్యాయస్థానాల దగ్గరికి ఎందుకు వచ్చాం? మత సామరస్యతను కాపాడటానికి రాష్ట్ర ప్రభుత్వాలకి మార్గదర్శకాలు ఇస్తారని వచ్చాం. క్రింద కోర్టుకి ఆల్రెడీ జనవరి 6వ తారీఖునే నేను రెడీ చేసుకుని ఉండా. ఈ 2025 సంవత్సరం జనవరి 6వ తారీఖునే ఉంది నా దగ్గర ఫైల్. తెలుసు, గౌరవ హైకోర్టు వారి దగ్గరికి వెళ్తే ఏమైందో కూడా తెలుసు. కానీ ప్రాక్టికల్గా అనుభవించాలి. అసలు క్రింద సెక్షన్లో నుండి పై స్థాయి వరకు ఎవరు ఎలా ఉన్నారు, ఏ పరిధిలో పనిచేస్తున్నారు, వాళ్ళ మైండ్ సెట్ ఏమిటి అనే దాన్ని అబ్జర్వ్ చేయడానికి మాత్రమే. అలాగే ఇక్కడ మనకి సగం న్యాయమే జరిగింది, పూర్తి న్యాయం జరగదు అని మాత్రం కూడా తెలుసు. ఇది టోటల్గా గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పులకు వ్యతిరేకమైన తీర్పులే. దీనిని మనం గౌరవ సుప్రీంకోర్టులో సవాల్ చేయబోతున్నాం. ఖచ్చితంగా అక్కడ 100% దేవుడి చిత్తం అయితే మనకి న్యాయం జరుగుతుంది, మనం గెలుస్తాం. ఇది ఒక అద్భుతమైన తీర్పుని గౌరవ సుప్రీంకోర్టు వారు ఇస్తారనే సంపూర్ణమైన నమ్మకం ఉంది. ఆ గ్రౌండ్స్ ఉన్నాయి ఈ కేసులకి, అంత గ్రౌండ్స్ ఉన్నాయి. ఏమండి, ఎన్ని పేజీలో చూడండి, ఎన్ని పేజీలో చూడండి, పచ్చి బూతులు తిట్టారండి. ఈ పచ్చి బూతులు ఇక చూడండి, నన్ను తిట్టింది గౌరవ న్యాయస్థానం వారికి కనపడకపోవడం చూడండి, చూడండి.
చూడండి ఎంత భక్తి మాటలు మాట్లాడారో చూడండి. హైందవ ముసుగులో ఉన్న మతోన్మాదులు. ఏమండి, ఇవి ఇంగ్లీష్లో కూడా పెట్టాం. మరి ఏం తిట్టారు చూడు. ఒరే డానియల్ చేగుడు ఎలా ఉన్నావురా నీ అమ్మని డాష్, మీ దేవుడు యేసు ప్రభు నోట్లో డాష్. చూడండి, నీ దేవుడు యేసు ప్రభు డాష్లో రాత్రి డాష్ రా లాకు పుట్టాడు అంట కదా అని యేసు ప్రభుని. నీ ప్రభు వచ్చి నా డాష్ అని అన్నాడు. నీవు నీ దేవుడు యేసు ప్రభు నీ పెళ్ళాం వచ్చి నా డాష్ని చూడండి లంజా కొడక they Bible తీసుకొచ్చి పరిశుద్ధ గ్రంథం అని చెబుతామంటారా అని అసభ్యకరంగా దూషిస్తే పోలీసులు మొదలుకొని న్యాయ వ్యవస్థ వరకు ఇవేవి కనపడలా. ఖచ్చితంగా న్యాయం గెలుస్తుంది. మేము దీనిని అప్పీల్కి వెళ్తాం, ఖచ్చితంగా న్యాయం చేస్తాం. మీరందరూ ప్రార్థన చేయండి. అలాగే ఇది ఖర్చుతో కూడుకున్నది కాబట్టి మీ వంతుగా సహాయం చేయండి. మేము చేసేదంతా కూడా మా స్వార్థం కోసం, మా కోసం చేయము. ఎంటైర్ తెలుగు ప్రజల క్షేమం కొరకు, హిందువులు, ముస్లింలు, క్రైస్తవుల క్షేమం కొరకు ఈ పని చేస్తున్నాం. ఇది ఖర్చుతో కూడుకున్నది కాబట్టి మీ వంతుగా ప్రార్థన చేయండి. ముందు మీరు మీ వంతుగా ప్రేరేపించబడి హెల్ప్ చేసినా చేయకపోయినా ముందు ప్రార్థన చేయండి, న్యాయం గెలవాలని. మనకు సగం న్యాయం జరిగింది, పూర్తి న్యాయం జరగల. సంపూర్తి న్యాయం జరగాలి దేశ ప్రజలకి అని ప్రార్థన చేయండి. ఒకవేళ ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే, ఇదిగో ఇది న్యాయమైన పరిచర్య, ధర్మమైన పరిచర్య, ఇది ఈ Christian joint action committee CJAC చేసే ప్రతి పని నిస్వార్థమైనది కాబట్టి ఈ సంస్థను ప్రోత్సహించాలి. ఎవరెవరికి అబద్ధాలు చెప్పి, మోసాలు చెప్పి, అకౌంట్ నెంబర్లు వేసుకొని నేను దైవజనులు అంటలా, ఈ సోషల్ మీడియాలో కొంతమంది చిల్లరగాళ్ళు బయలుదేరి వాళ్ళకేసే బదులు, వాళ్ళకి పంపించే బదులు, ఇదిగో ఈ ఛానల్ ద్వారా, ఈ సంస్థ ద్వారా మేము మేలు పొందుతున్నాం, ఈ సంస్థను ప్రోత్సహించాలని కనుక మేము ప్రేరేపిస్తే Christian joint action committee CJAC PhonePe number చెప్తున్నాను, 7989344122. ఈ నెంబర్కి మీరు చెయ్యండి. అంతేకాదండి, చూడండి, గౌరవ సుప్రీంకోర్టు వారు ఇచ్చిన హేట్ స్పీచెస్ మీద ఇన్ని జడ్జిమెంట్లు ఉన్నాయండి. ఎన్ని జడ్జిమెంట్లు ఉన్నాయి చూడండి, ఎన్ని జడ్జిమెంట్లే, కొన్ని కింద పండి. గౌరవ సుప్రీంకోర్టు వారు ఇచ్చారు హేట్ స్పీచెస్ మీద, ఇవేవి కనపడలా, ఇవేవి కనపడలేదు. పనికి అసలు మనం వాదలే వెళ్ళా, మనం వాదలే వెళ్ళా. ముందు నేను వెళ్తేనేమో గౌరవ అడ్వకేట్ వారిని పెట్టుకోమన్నారు, పెట్టుకున్నాం. పోనీ అందులో ఉన్న విషయాలు ఏవి కూడా సరైనవి కాదండి.
ఇది ఎంత బాధాకరమైన విషయం చూడండి. టోటల్గా అన్ని చోట్ల వివక్ష గురవుతుంది. ఇదిగో గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పులు. అసభ్యకరమైన హేట్ స్పీచ్ చేసే వారి మీద, మత విద్వేషాలు రెచ్చగొట్టే వారి మీద తీసుకున్న చర్యలకి ఇదిగో హేట్ స్పీచెస్ మీద గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పులు దాదాపు నా దగ్గర 50 తీర్పులు ఉన్నాయి. వాటన్నిటిని వాటిలో కొన్నింటిలో స్పష్టంగా చెప్పారు. లేటెస్ట్గా గౌరవ సుప్రీంకోర్టు వారు మత విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసే వారిపై గౌరవ పోలీసు వారు సుమోటోగా కేసు నమోదు చేయకపోతే వాళ్ళ మీద మేము కేసు రిజిస్టర్ చేస్తాం హెచ్చరిక చేశారు. అది కూడా మెన్షన్ చేసిన గౌరవ న్యాయమూర్తులు పరిగణలో తీసుకోవాలి. ఏదేమైనా 2 నెలల 5 రోజులకి మీరు మా పిల్లుల్ని నెంబర్ చేయించి మా వాదనలో అసంపూర్తిగా విన్నందుకు మీకు ధన్యవాదాలు. మీరు ఇచ్చిన తీర్పుకి మేము మీ తీర్పు గౌరవ న్యాయమూర్తులకి విస్తృతమైన అధికారాలు ఉంటాయి కాబట్టి ఆ అధికారాలు వినియోగించి వారు ఇచ్చారు తీర్పుని, దాన్ని మేము గౌరవిస్తాం. కానీ అట్ the same time అందులో మా పిల్లులో ఉన్న విషయాలను పరిగణలోకి తీసుకోండి, కనీసం అందులో మెన్షన్ కూడా చేయకుండా ఉన్నందున దీనిని వ్యతిరేకిస్తున్నాం, దీనిని సవాల్ చేస్తాం. ఖచ్చితంగా మా వాదనలు గౌరవ అత్యున్నతమైన దేశ అత్యున్నతమైన న్యాయ స్థానం ముందు మా గోడు వినిపించుకుంటాం. ఈ క్రింది స్థాయి ఉన్న వ్యక్తులు కూడా మా కొరకు మా మీద చేస్తున్న దుర్మార్గాన్ని వారి దృష్టికి తీసుకువెళ్తాం. ఇంకా పెట్టలేకపోతారు. మేము తిట్టలేక కాదు, మేము కొట్టలేక కాదు, మాకు నోరు ఉంది. కానీ నా దేవుడు నిజ దేవుడు కాబట్టి, పరిశుద్ధ దేవుడు కాబట్టి, ఒకే ఒక మొనగాడు మగవాడైన దేవుడు కాబట్టి యేసు ప్రభు మమ్మల్ని మార్చాడు కాబట్టి మౌనంగా వెళ్తున్నాం. మేము చట్ట వ్యతిరేకం చేసి ఏం చేస్తారు? జైల్లో వేస్తారు, లేకపోతే చంపుతారు. వెళ్ళేటప్పుడు మేము నలుగురు వేసి వెళ్ళగలం కదా. కానీ మా ఉద్దేశం, మా యేసు ప్రభు మార్చేశారు, మమ్మల్ని మార్చేశారు. ఇది నేను చెప్తున్నా కదా, సగం న్యాయం జరిగింది, సంపూర్తి న్యాయం జరగాల. ఈ మీ సంపూర్తి న్యాయం జరగాలంటే మనం అక్కడికి వెళ్ళాల్సిందే. దీని గురించి ప్రార్థన చేయాలని కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు. మర్చిపోవద్దు, ప్రతి చోట వివక్ష ఉంది, ప్రతి చోట వివక్ష అండి. కేవలం ఒక మతపరంగా సంబంధించే విషయం కాడే వివక్ష. ఇంకా గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు అంటే ఒక చరిత్ర కలిగింది. దేశంలో ఉన్న అనేకమైన న్యాయస్థానాలకు మాదిరికరమైన దిక్సూచి తీర్పులు ఇచ్చిన ఉన్నత న్యాయస్థానం నా రాష్ట్రంలో గల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు. ఉమ్మడి రాష్ట్రాల్లో ఉన్న గౌరవ హైకోర్టు, ఉమ్మడి రాష్ట్రం నుండి విడిపోయిన తర్వాత ఏర్పడిన గౌరవ హైకోర్టు కూడా ఉన్నతమైన తీర్పులు ఇచ్చారు. ఒక్క మత సంబంధమైన ఇలాంటి విషయాలను మినహాయిస్తే తప్ప అని నేను అనుగ్రహించా, నేను అభిప్రాయపడుతున్నా. కానీ అంతకుముందున్న తీర్పులకి చూస్తే ఇది టోటల్గా మనకి బాధాకరమైన దృక్పథంతో అనిపిస్తున్నా ఈ చేదుని ఇప్పుడు మింగాలి. అట్ the same time ఇది వాళ్ళకి, ఈ మతోన్మాదులకి గొడ్డలి.